కావ్య కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని చింతలపూడి శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ అన్నారు. జంగారెడ్డిగూడెం మండలంలోని జొన్నవారిగూడెం గ్రామానికి చెందిన పొడపాటి కావ్య ఇటీవల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల జంగారెడ్డిగూడెంలో మృతి చెందగా మృతురాలి కుటుంబ సభ్యులను సోమవారం ఎమ్మెల్యే పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావ్య కుటుంబానికి అన్ని విధాలా అండగా ఒక అన్నగా ఉంటానని అభయమిచ్చారు. డయాలసిస్తో బాధపడుతున్న కావ్య తల్లికి ప్రభుత్వం నుంచి మెరుగైన వైద్యం అందేలా అధికారులతో మాట్లాడి తనవంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం నుంచి కావ్య కుటుంబానికి ఆర్థిక సహాయం అందేలా ఆర్డీఓతో మాట్లాడడం జరిగిందని, ఆర్థిక సహాయం వెంటనే అందేలా చూస్తామని ఎమ్మెల్యే రోషన్ కుమార్ అన్నారు. కావ్య మృతిపై పోలీసులతో లోతుగా దర్యాప్తు కొనసాగించి వారి కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని అన్నారు. అనంతరం వారి కుటుంబానికి కొంత ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు.
కాకపోతే వ్యాపారం ఎంత ఉంటాడండి, లేకుంటే కూలి పని.
కూలి పని చేసుకుని ముగ్గురు ఆడపిల్లల్ని, ఈ డయాలసిస్ పిల్లల్ని బతికించుకుంటున్నాడండి.
ఇలా
పిల్లకి అర్ధాంతరంగా ఇలాగ అయిపోయిందండి. కుప్ప కూలిపోయారు ఆయన ఇంట్లో వాళ్ళు మొత్తం.
పాప చెప్తాను నేను, మేడం నన్ను టార్చర్ చేస్తున్నారమ్మా అని.
రెండు మూడు సార్లు చెప్పాను.
మరి టార్చర్ పె
తుఫాను హాలిడేస్కి వచ్చింది ఇంటికి. అంతకుముందు దసరా హాలిడేస్కి వచ్చింది. వచ్చిన తర్వాత ఈవిడ డయాలసిస్ నిమిత్తమై ఒక టూ డేస్ ఆపాడండి ఇంటి దగ్గర. వాళ్ళ హౌస్ మేడం ఫోన్ చేసి పిల్లని ఎందుకు తీసుకురాలేదని అడిగిందండి. ఇట్లా మా మిస్సెస్ డయాలసిస్ అండి, అందుకోసం ఆపానండి, రేపు పొద్దున్న తీసుకొచ్చేస్తాను, టెన్త్ క్లాస్ వాళ్ళందరూ వచ్చేసారండి అంటే, నువ్వు ఏంటి అలా మాట్లాడుతున్నావు, తీసుకురమ్మన్నప్పుడు తీసుకురావాలి అని కొంచెం రాంగ్గా మాట్లాడారండి అక్కడ. ఆ తెల్లవారి తీసుకెళ్ళాక కూడా అక్కడే టీచర్స్ అందరి ముందు నిలబెట్టి అందరూ వార్నింగ్ ఇచ్చారండి. పాప ఏడ్చిందండి.
చెప్పానండి, క్షమించండి ఒకసారికి, మళ్ళీ ఎప్పుడు అలా తీసుకురాను.
ఒక్కసారికి క్షమించండి అని కూడా అడిగామండి.
పాపని ఏం అనొద్దని కూడా చెప్పానండి.
ఆ పాపను మటుకు ఏమనొద్దండి, ఈవిడ గురించి మేము ఆపాము, ఆ పిల్ల భయపడుతుంది.
మీరు వచ్చి పరామర్శించి మాకు చాలా ధన్యవాదాలండి. ఆర్డీఓ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఎంతసేపు మమ్మల్ని ఖాళీ చేయించాలని ఆతృత తప్పండి, ఎటువంటి న్యాయం చేద్దామని ఏం చెప్పలేదు. పెద్దలు వచ్చినా కానీ పట్టించుకోవట్లేదు. ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు తప్పుని
తీసుకెళ్ళి మార్చురీలో పడేశారంట
అలా పడేసి.
ఆర్డీఓ గారు.
కొంచెం ఆధారం ఉంటుంది సార్. ఎందుకంటే చిన్నపిల్లలు సార్, దాని గురించి నేను చెప్పేసి ఇద్దరు పిల్లలకి సాయం చేయండి సార్ మీ ద్వారా.
తల్లి ఆరోగ్యం బాగోలేదు కదండి. అదండి, అది ఆడపిల్లలండి, ఆ తల్లి ఆరోగ్యం బాగోదు.